రామయ్య రామ తల్లి భర్తను తీసుకొని రామ రామయ్య రామ. భర్త ప్రాణాలు కడుక్కొని పైన చల్లుకొని భర్తను తీసుకొని భవనాల వేడికైనా అమ్మ రామ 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 దేవయ్య మానబావా. అమ్మ భర్తను తీసుకొని భవనాల వేడికైనా భవనాల వేడికైనా వచ్చినది. భర్తలు తీసుకొని అటువంటి లోగిళ్ళ కచ్చిన తల్లి చూడు నీలావతి దేవి. నా కురుచుండు ప్రాణాలా నా ప్రాణం అల్లమూడో
నాని పడుతుంది మరి
నాదా కురుచుండవయ్యా అని భర్తను వాచోడ గురుచుండ పెట్టి అరటాకిస్తారు వర్షి.
తేటే పడుతుంది మరి.
అమ్మ చేసుకున్న భర్తకైనా అన్న వల్ల పెట్టినది. నాదను ఎండల వాడు వచ్చినవయ్యా నీకెంత ఆకలైతే అందం అన్నవు ఇరునాదా అని భర్తను గురుచుండ పెట్టి భర్త కన్నం పెడుతున్నది.
తిప్పితే దీన్ని తిప్పు కానీ దాన్ని తిరుగు.
నువ్వు అన్నవు తిన్నాక నేను అన్నవు తింటానాదా ముదిగాలు నువ్వు అన్నవు తినమని ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు భర్తలు వచ్చేదాకా భార్యలు అనేటోళ్ళు అన్నవు తినపోయేది, నీళ్లు తాకపోయేది. ఈనాటి ఆడోళ్ళు చేసుకున్న మొగడు అనేటోడు ఇంటికెళ్ళి బయట కాలబెట్ట చూస్తారు.
అంత సీన్ లేదు.
నీ మొగోన్ని కొంచెం మొద్దుల పెట్ట వాడు ఉంటే పోతే నా గోషుల మొగడని బస్మతి బియ్యం బాగా వేసుకొని చికెన్ సెంటర్ కాడికి పోయి అరకిలో చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంచుకు తమసా బాటలు పెట్టుకొని మొగడ చివరికి మంటడు పట్టు సాపలు తిన్న పిల్లి మొక్కం మాడుస్తున్నట్టు నేనేమన్నా తిన్నానా అని బోల్లంటి సిక్కుల తెల్ల కనబడతానయి. ఆగో అటువంటి ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు గట్ల కాదు. పరమ ప్రతివత భర్త అన్నవు తిన్నాక భర్త ఎంగిలి పల్లెవులు ఇంకింత అన్నం వేసుకొని తిందురాట. ఇప్పటోళ్ళు ఎవరన్నా తింటారా భర్త ఎంగిలి? వాడు అంబార్లు బుక్కాడు సిమ్లాలు గుట్కాలు తెల్లగల్లు నల్లగల్లు విసికి పిచ్చుకుంటూ మొదలవుతాడు. వాడు అన్నం తినంగా ఎంత సొల్లు కరుచుండు గానంగిలి నేను తింటాను అని బర్రె కుడుదల వారెత్తున్నారు, మురికాలుల వారెత్తున్నారమ్మా.
నాదా రోజాక రోజు పొద్దు పొద్దున 3 గంటల సుమారు లేసి నీ రెండు గాళ్ళు మొక్కి మంగళసూత్రం కన్నా కద్దుకొని నేను చీపిరిగడ్డ పట్టి ఏడేడు వాకిళ్ళు ఎలా శుద్ధి పెట్టి 66 పనులు చేసుకుంటాను. ఆనాటి వెనుకటి ఆడోళ్ళ లెక్కన కానీ నా లెక్కన ఎవరైనా చేస్తారో పొద్దు పొద్దున భర్త పక్కలకి లేవంగానే భర్తను తన్నుకుంటూనే లేస్తారు. అన్నవల్ల వీనవయ్యా ప్రాణాలు భర్త కన్నం పెట్టినది నీలావతి.
అరే రాజు కనుకనేవి కీర్తి చక్రవర్తులు భార్య అన్నం పెట్టి ఓలే అన్నం కలపబట్టనమ్మా. రామ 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 అల్లి బిల్లి అన్నమైనా అన్నమైనా అన్నవల్ల కలపబట్టే రామ రామ తొలి ముక్క ఎత్తినాడు రామ రామ తొలి ముక్క.
రారా మలిబుక్క పెట్టి రాడే రారా. ఉన్న కాడికి అటువంటి భర్త అన్నం తింటున్నాడమ్మా. ఆ అటువంటి భార్య పెట్టిన అన్నం ఉన్న కాడికి అన్నం బోనిశేషుడు చేసుకున్న భర్త కీర్తి చక్రవర్తి.
అరే రే భార్య ముఖాల కళ్ళ చూసింది. అలా చూసాలకు చిలకలాంటి మొక్క చిన్న పుచ్చుకున్న అవసరాంటి మొక్క అని చూపుకున్నది. కాలు కొట్టే మామిడి కడ చిన్నదే, భూత కొట్టే మామిడి బుద్ధి చిన్న పుచ్చుకున్నది. అందుకే అన్నారు ఇల్లును చూడు ఇల్లాళ్ళు చూడు అన్నారు. ఇంటి లక్ష్మి పందిరి చెప్తుందాట, ఆకిలి శృంగారం ఆడదాని శృంగారం చెప్తుందాట. అరే మరి ఇంట్లో ఉన్న ఇల్లాలు ఎట్లుండాలి? అరవ కట్టం చేసి మగవాడు ఇంటికి వచ్చేటాలకు మరి ఇంట్లో ఉన్న ఇల్లాలు ఎదురుగా చిక్కులుకున్న వీడిని అనుకోవా, తన కట్టం పోయి ఆడు ఇలాగలుస్తుంది. ఇక మూతి కోళ్ళ మీద పెట్రోల్ ఇచ్చింది అనుకో, ఈ సంసారం పాడుగాని చేసేందుకు చేయకేందుకు రాని అయ్య పోయి బ్రాండ్ షాప్ లో కూర్చుంటాడు. ఇంకా చిర్రపల్లి పెద్ద మనిషి కాదికి వచ్చినాడు, అది కత్తది ముచ్చట. ఇక ఆయన పేరే పేరు నాకు లేదు వచ్చానా అబ్బో ఆయన పనులు చేసినట్టు అవుతుంది. అయితే అగో ఏయ్ అరవై కట్టం చేసి మగవాడు ఇంటికి వచ్చిన ఇంట్లో ఉన్న ఇల్లాలు ఎదురుగా వచ్చి నవ్వుతే కట్టమంతా పోయి ఆ అడవిలో కలుస్తుంది.
ఇక పుచ్చర్ రంది పెట్టుకొని చూసిండు అనుకో, పోయి బ్రాండ్ షాప్ లో కూర్చున్నా కట్టిన అది కత్తదా? నైట్ అయినాక కోటర్ అవుతుంది, కోటర్ అయినాక ఆప్ అవుతుంది, ఆప్ అయినాక పుల్ అవుతుంది, ఇక పుల్ అయినాక సోలు కాకుండా వారి పోంగ మంచిగానే పోతాడు. కానీ రాగా సీసీ రోడ్లు మొత్తం కొలుచుకుంటూ వస్తాడు. ఇక కొలుచుకుంటూ వస్తా అంటే ఇల్లు గల తల్లి ఏం చేస్తుంది? బాగట్లా కూర్చొని బదట్ల నిలబడి మావాడేటో బాయ్ అని ఒకటి వంగి చూస్తుంది ముఖాన.
మావాడు అన్నది అమ్మా బామ్మారిది గాడు చూసిన పోవంగ మంచిన పెండు రాంగా రోడ్ అంతా వాని పాలైంది. మా బామ్మారిది గాడు కూడా ఎట్లా వస్తాడు
చూడు చూడు మా బామ్మరిది గాడు.
సీనాయుడు.
అయితే సతిమ్మ పురుషులేకమైతే సరిగ లోకం దారన్నారు, ఎడ్లు బండి ఏకమైతే ఏ కట్టుకైన కట్టెలు పోసునాట. గతి లేని సంసారం చేయవచ్చు కానీ మతి కలవడి సంసారం చేయలేము. భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది, భర్త అంటే ఒక కంటిరెప్ప లాంటి వాడు. కనుగుడ్డుకు ఏ బాధ కలిగినా కంటిరెప్ప కాపాడిన విధమన్నారు. కాలుకేమో చెప్పు సాటుకు, కంటికేమో రెప్ప సాటు అన్నారు. బాబా బాబ నీలవతి దేవి మగవారో చిన్నదాన మాట చెప్పారే బామ, మగవారో చిన్నదానా అనలే మగవారో చిన్నదాన మాట చెప్పారే బామ, మగవారో చిన్నదానా నీలోనా ఉన్న బాధ నాకు చెప్పావే బామ, నీలోనా ఉన్న బాధ కోమలిని ఎందుకరకు అనలే కోమలిని ఎందుకరకు చిన్నదానే బామ, కోమలిని ఎందుకరకు నీలోనా ఉన్న బాధ నాకు తెలిపావే బామ, నీలోనా ఉన్న బాధ బామ నీలవతి ఎందుకొరకు చిన్నదైనవమ్మ?
బాబా
మనకేమో నాకు ఉన్నది కాశీలా కల్లా ఢిల్లీ పూలు మాలు మాలు దేశం మరాఠ రాజ్యం ఇట్ల సంపద అట్ల భాగ్యం ఉన్నది. పాలివాడు కొట్టిన పగవాడు కొట్టిన దున్న విషమాని వడన్న మాట అన్నడా. గది గది కోమలిని ఎందుకొరకు అరే కోమలిని ఎందుకొరకు చిన్నబోతివే బామ, కోమలిని ఎందుకొరకు? ఏయ్ బామ నీలవతి దేవి, ఎందుకొరకు చిన్నవేనవమ్మా? తిన తిండి లేకనా?
అప్పుడు భర్త మాట శివన పెట్టింది. ఎందుకొరకు చిన్నవేనవు, నీకు వచ్చిన బాధ ఏందంటే నాకే బాధ లేదయ్యా. సుతులు పుట్టేది ఎందుకంటే నాదో ముందుగా తల కొరకన్నారయ్యా. కొడుకులు కానీ ఎందుకంటే నాదా తలదండ్రులు చనిపోతే తలకొరై వెంట నన్ను కొడుకులు కావన్నారయ్యా. నాదా కావల్ల మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు కావన్నారయ్యా. ఇయ్య నాద రావే నాదో, నాద ప్రాణ నాదా, నాద ప్రాణ నాదా, మనకు అన్ని ఉన్నాయి గాని మన ఇంటిలోనా ఎండి ఉన్నదయ్యా, బంగారం ఉన్నదో నాదా. మనకు బంగ్లాల భగవంతులు ఇష్ట సంపద ఇష్ట భాగ్యం బతుకు బంగారం మనకున్నది గాని మనకు కాశీదాకా నాదా, కళ్ళములు నాదా, ఢిల్లీ దాకా నాదో భూములున్నాయ్యా. చిన్న గుట్టల వీణ సిననాగల మంద, పెద్ద గుట్టల వీణ పేనాగుల మంద, ఇష్ట సంపది అష్టభాగ్యం అన్ని అనుకూలంగా గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మనకు ఉన్నాయి గాని మనకు ఎన్ని ఉండి ఎందుకో నాదరావే నాదా, కొడుకులు బిడ్డలు మనకు లేరు నాదా. అమ్మా నీ పిలువా ఆడపిల్లలు లేరు, బాబా నీ పిలువా ఒక్క కొడుకు లేడు. కొడుకులు బిడ్డలు లేని ఈ జన్మ పాడవాడనయ్యా. ఈ కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండల్లోనే ఓనా, కొడుకులు లేకుండా నావా ఓనా, మనకొక్క బిడ్డ ఉంటే ఓనా రేప రేపాటికల్లా మన బిడ్డనయ్యా ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి అంటే ఈ అడుగులవతల మన బిడ్డ బతికిన్నాడు. మన మోకాళ్ళ ముందడికైనాదో మగ చేతులు ఎనకకాయి గడాంచెల వాడి మన ప్రాణం వెళ్ళిపోతే మనల ఊరు నాడు కాడరమ్మని పిలిచిన్నాడు.
బామా
మన సావు మతలావు ఏడులవతల ఉన్న బిడ్డకి ఏర్పాటయినాడు. ఏ సేను కాడ ఉన్న గాని మన బిడ్డ తెలుగ కాడ ఉన్న గాని ఓ మా అవ్వ ప్రారంభమైంది, మా నాయన ప్రారంభమైందని బిడ్డ. కొడలాడ వారేసి కొంకాడ వారేసి గిద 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 ఇంటి కురికేస్తుంది బిడ్డ. చేతుల 10 రూపాయలు లేకపోతే ధరాధర పక్కింటి కురికి పక్కింటి అవ్వను అవ్వానా అవ్వయ్య కాలం వేసిల్లాట. నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలిగైకిలు వేసి అప్పు తెరుపుకుంటానని 100 రూపాయల పడుకోని బిడ్డ.
బామా
ఎడబోతీవి అవ్వనా, ఎడబోతీవి నానా నానాయనా, గుల్లడి వేగుల్ల నన్ను కన్నరానే, బంజరు మొక్కల్ల నన్ను వేసినారా, గిద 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 ఇల్లు అనక ఇరువాటనక ఆ బిడ్డ ఏ గిద గిద ఉరికి వచ్చి మనం ఎదవీన వాడి కోడి కదా బిడ్డ నవ్వుకోని గింజలు ఎరగ బుక్కినట్టు. ఒక్కొక్క మాట తల్లి చూకుంటా ఆడవిల్లలేడతారు నాదరా వేలాదా, ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యా, ఆడవిల్లలతోటే చుట్టిరుగా ఆడవిల్లలతోటే బంధువుతాం నాదా. ఒక తల్లి కడుపుల 10 మంది కొడుకులున్నా అవ్వయ్య ప్రాణం పోతే ఎంత దుఃఖం వచ్చినా నాదో రెండు గళ్ళ సందన తల పెట్టుకొని నాలుగీతలు గీతలు అని మగోడి గొల్లెత్తి ఎడవడయ్యా.
నాదా ఆడపిల్లల దుఃఖం కుతుకలమంటి నాదో, మొగోళ్ళ దుఃఖం మొగాళ్ళమంటంటారయ్యా. నేను గొడ్డు నిందే నాదా, నేను మొయ్యా నాదా, బొంద నేను నాదో బొంద మోత గాని గొడ్డు నింద మోత గాని బొంద నాదా, బొంద మోత గాని గొడ్డు నింద మొయ్యలేనయ్యా.
గొడ్డోలిందే రాదు నేను అయ్యా నాదా మొదలేను రాదు మొదమొద్దాగాని
ఎట్లా బంగారం
నాదా ఇప్పటికైనా అప్పటికైనా అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలనాట. ఓ నాదా మగోన్ని ఎవరు గొడ్డోడు గొడ్డోడు అనరయ్యా.
బామా
ఆడది బొంద మోతది కానీ గొడ్డు నింద ఏ ఆడది మొయ్యలేదు. నాదాయి వల్ల మర్రిపెల్లి గ్రామములా జరిగే పండుగ నరెడ్ల వారి ఇళ్ళల్ల నాదో ఆత్మగల్ల తల్లి పుష్పలత ప్రాణం పోవంగా ఎవ్వలాది గచ్చే
అరే బామా
ఇవరాది గచ్చే
భర్తాది గచ్చే ఇయ్య భర్తాది గచ్చే
భర్తాది గచ్చే ఓ తన్నానాదో భర్తలే నారాయణ ఈడుగాని ఈడులా ఈడువాసి పోతన్నా జోడుగాని జోడులా జోడువాసి పోతన్నా.
పోతన్నా నాదో భర్తనే నారాయణ ఈడుగాని ఈడులా ఈడువాసి పోతన్నా జోడుగాని జోడులా జోడువాసి పోతన్నా నాదా ఈడుగాని ఈడుల ఈడువాసి పోతన్నా నాదో జోడు గాని జోడుల జోడు వాసి పోతన్నా. మనకొక్క కొడుకు మనకొక్క బిడ్డ, నాకొక్క కొడుకు పేరుకు రావాలి, నా ఒక్క బిడ్డ పేరుకు రావన్నారు. నేను రెక్కలు బొక్కలు వేసుకొని నా పిల్లల కాకి నమ్మలేదు, గతకు నమ్మకుండా నా కొడుకా రంజితయ్యా, నా బిడ్డ రమ్యవ్వా, మిమ్మల్ని ఇంత చిన్న వయసులోన బిడ్డ రమ్యవ్వ, బిడ్డ రమ్యవ్వ,
అయ్యయ్యో
నా ప్రాణం మోహంగను వాడికొచ్చినవే రమ్య, నీకు పెళ్లి చేసిన ఒక చేతులు పెట్టినా, నీకు పిరికడ అక్షంతలు చేసిన బిడ్డు, నిన్ను ఓయ చేతులు పెట్టిన గాని నా కొడుకు పెళ్లి అయ్యలేదు, నా కొడుకు పెళ్లి నేను చూడబోతుని.
కొడుకు రంజిత్
అయ్య కొడుకు రే రే కొడుకు,
కొడుకరారా కొడుకు, కొడుకరారా కొడుకా, కొడుకరారా నీతో అవరు వదన అవ్వ బాకీ నీరే నీ తండ్రి ఉంటాడు తండ్రి పైన కొడుకు
కొడుకు రే రే కొడుకు, కొడుకు రే రంజితు, అవ్వను పోతారే అవ్వ బాకీ తీరి మీ తండ్రి ఉంటాడు, మీ తండ్రి పైలవు కొడుకు మిమ్మల్ని కన్నావు గాని నీ రాతగల లేదురా.
మిమ్మల్ని కన్నావు గాని తాతయ్య లేదురా.
రేపు రేపటికల్లా మిమ్మల్ని కొట్టేటోళ్ళ కొడుకు నేను చూడారాను, మిమ్మల్ని తిట్టేటోళ్ళ కొడుకా నేను చూడారాను.
రేపు రేపటి కల్లా కొట్టేటోళ్ళ కొడుకు నేను చూడాలను తిట్టేటోళ్ళ కొడుకు నేను చూడాలను బిడ్డ రావే బిడ్డు బిడ్డనే రమ్యవ్వ అవ్వను పోతానా బాబు మైలవు బిడ్డ
బిడ్డరావే బిడ్డ, బిడ్డనే రమ్యమ్మ అవ్వరు పోతారా బాబు పైలవు బిడ్డ నేనున్నా నాటోనే బాబును మర్వకు బిడ్డ
నేను నానాడోలే బాబు మర్వకు బిడ్డ
మీ తోడ పుట్టినా అన్న పైలవు బిడ్డ.
నీలోడ పుట్టినా అన్న మైలవు బిడ్డ.
ఓ బిడ్డ నా బిడ్డ రమ్యమ్మ, నువ్వు అత్తగారింటికాడ ఉండి మీ బాపును మనిషి ఉండక బిడ్డ, నీ తోడ పుట్టిన అన్నను మనిషి ఉండకే అవ్వా. అయ్యో రే అల్లుడా, అల్లుడా నరేందర్ అయ్యా, నా బిడ్డను నీ చేతులు పెట్టిపోతాన్నా.
అయ్యో
అవ్వమైరు నువ్వే, అయ్యమైరు నువ్వే, నీకు కోపం వచ్చి అయ్యా ఒక్క దెబ్బ కొడితే మా అవ్వ లేదు, భర్త కొట్టిండాని నా బిడ్డ రమ్య చెట్టు కెడతాదయ్యా, గుట్ట కెడతాదయ్యో, అవ్వలేని నా బిడ్డ.
కోపమొస్తే అయ్యో ఒక దెబ్బ కొడితే మా వాలేదు భర్త కొట్టిందని నా బిడ్డ రమ్య చెట్టు కెడతాదయ్యా గుడ్డ కెడతాదయ్యో అవనేని నా బిడ్డ.
ఓ బిడ్డ రమ్యమ్మ, నువ్వు అత్తగారింటికాడ ఉంటే బిడ్డ, నువ్వు అవ్వ నాది ఎదుకుంటా అయ్యా నాది ఎదుకుంటా కన్నీళ్ళు ఇస్తావా? అందుకే అంటారు నాయన, చేసుకున్న భర్త మంచోడైతే ఆడపిల్లలు అవ్వను మర్చిపోతారు, అయ్యను మర్చిపోతారు. చేసుకున్న భర్త ఓనాడు కాకున్న ఓనాడు దెబ్బ కొట్టిన మాట అన్నా మగు మా అవ్వయ్యన్న మగు మా అవ్వ లేదు, నా భర్త కొట్టిండు నా భర్త తిట్టిండని చెట్టు కేడతారు గుట్ట కేడతారు ఆడపిల్లలు. అయ్యా నా బిడ్డను నీ చేతులు పెట్టిపోతన్న నరేందర్ అయ్యా, మీ బామ్మారిది పైలమయ్యా, నువ్వు ముందు పడి మీ బామ్మారిది పెళ్లి అయ్యి మీ మావయ్య ఉంటాడు, మీ మావయ్య పైన వల్లుడా.
ఓ కొడుకా, నా కొడుక రంజితయ్యా, ఇక నేను అవ్వ అవ్వను పోదన్న కొడుక, మీ అవ్వ బాకి తీరింది. నువ్వు తల్లికి నోసుకోని కొడుకు వైదివా కొడుకో, ఇంత చిన్న వయసులా నిన్ను ఏ ఇంటి పిల్లలన్న తీసుకొచ్చి నీ చేతుల పెట్టి నీకు పెళ్లి అయ్యంగా బ్రాహ్మణయ్య అంటాడు, ఓ కొడుక రంజితు, మీ అవ్వని పిలుసుకో, మీ బాపుని పిలుసుకో అంటాడు. అప్పుడు నిండు పోలు వీర గురుచుండి, అయ్యా మాకు మా బాబు ఒక్కడే, మా అవ్వని దాసుకున్నాము మేము, నాకు నా అవ్వ లేదు, నా తండ్రి ఒక్కడే అని నువ్వు నిండు పోలు వీదు, నిండు పోలు మీద అవ్వనాది వేసి నన్నాది వేసుకుంటా ఏడతవారా కొడుకు, నా అంతుకు కొడుక, నీ తోడ పుట్టిన చెల్లే నీ చెల్లే ఉన్నది, అవ్వైనా నీ చెల్లె, అయ్యైనా నీ బావే, నీ తండ్రి పైనవు ఆ తలంత బలగములకెళ్ళి నన్ను తెలుసుకున్న రాకుండా పోతానా.
నిన్ను అవనాది నన్నాది వేసుకుంటా ఎడవారా కొడుకో నా కొడుకా ఓ ఉంటే చెల్లె నీ చెల్లె ఉన్నది.
ఇయ్య రేపు తెల్లవారుతే
రేపు తెల్లవారితే
ఏడోళ్ళు ఆడబోతే
ఏడోళ్ళు ఆడబోతే
నేననుకున్నా నాకొక్క కొడుకైనందుకు నేను ఇల్లు కట్టుకోవాలి, నా కొడుకు అవునంగా బతకాలని. కొడుకా నేను ఎంతో అటువంటి ఆరాటపడి నీవు అటువంటి పేరుకు రావాలి, మేము కీర్తికి రావద్దని ఎంత ఆరాటపడి ఎంత కష్టం చేసినా వల్ల ఏమున్నది, నా ప్రాణం పోవంగా మీరు అది కచ్చిండ్రు కొడుకా, మీరు పైలంగా బతుకుండి నేను పోతానని ఒక్క మాట అన్నదా. ఈయ నాద రావే నాదా, నాద ప్రాణ నాదా, నాదా
బామ్మా
ఇవల్ల మగల్లా మరి కన్న తల్లి పుష్పలత ప్రాణం పోతే ఒక్క కొడుకు మరి అటువంటి రంజితయ్య మా అమ్మ వేయిందని అగిగుండ పెట్టి ముందు నడిసి ధర్మంగా దానం వేసుకున్నారు.
పుష్పలత
ఆ బిడ్డ రమ్మి అవ్వ, అల్లుడు నరేందరయ్య చేసుకున్న భర్త మరి తలంత బలగం సిలకల గుంపుల ధర్మంగా దానం వేసుకున్నారయ్యా. ఈ గట్ల రేపు మనము మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డ
రేపు మనము మన ప్రాణం పోతే ఏడు చేతి బిడ్డ
ఆడి పిల్లలు లేరు, గొర్రెం పెట్టే కొడుకు కొడుకు మనకు లేడు.
ఆడపిల్లలు లేరు. కొడుకు పెట్టే కొడుకు కొడుకు మనకు లేడు.
కొడుకులు కావాల నాదా ఓ నాదా,
కొడుకులు కావాలి రాదా ఓ నాదో,
మనకు బిడ్డలు కావాల నాదా ఓ నాదా.
ఓ నాదా
బిడ్డలు కావాలి రాదా ఓ నాదా.
తల్లి భర్త ప్రాణాల కాడ వలారా,
భర్త బాధాల కాడ ఎవరారు?
అయ్యో భార్య ఒరిగినది నీలవాతి.
భార్య ఎవరి రాది నీలవతి.
అయ్యో బామ నాయి బామ నా భార్య,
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 ఓ బామ నీలవాది నీలవాది ఓ
ఓ బామ నీలవతి నీలవతో.
బామా, కొడుకులో కొడుకులో అంటారు, బిడ్డలో బిడ్డలో అంటారు. బామా మన లలాట మందు ఆ బ్రహ్మదేవుడు మన గర్భమందు కొడుకులు బిడ్డలు లేరని రాయవచ్చునమ్మా.